నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ని కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత సంగం యుగం. ఈ సంగం యుగం అనేది దక్షిణ భారతదేశంలో తుంగభద్ర నదికి కన్యాకుమారి అగ్రానికి మధ్య ఉన్న ప్రదేశంగా చెప్పవచ్చు. దక్షిణ భారతదేశంలో తుంగభద్ర నదికి కన్యాకుమారికి భారతదేశం యొక్క చిట్ట చివరి ప్రాంతం, ప్రధాన భూభాగంలో చిట్ట చివరి ప్రాంతం ఈ కన్యాకుమారి. ఈ కన్యాకుమారికి తుంగభద్ర నదికి మధ్య ఉన్న ప్రదేశమే దక్షిణ దేశంగా చెప్పవచ్చు. ఈ దక్షిణ దేశానికి ఉన్న పేర్లేంటి అంటే ద్రావిడ దేశము అని, తమిళ దేశం అని పిలిచేవారు. దీనిలో రాష్ట్రాలు ప్రధానంగా కేరళ, తమిళనాడు రాష్ట్రాలు ఉండేవి. ఇక్కడ తమిళనాడు క్రీస్తు శకం 1వ శతాబ్దం నుండి 3వ శతాబ్దం ఈ మధ్యకాలంలో సంగం యుగంగా ప్రసిద్ధి పొందింది. తమిళనాడులో క్రీస్తు శకం 1వ శతాబ్దం నుండి 3వ శతాబ్దం మధ్యకాలం అంతా కూడా సంగం యుగంగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ సంఘం, ఈ సంఘం అంటే మదురైలోని కవి పండిత పరిషత్తు. మదురై తమిళనాడు ప్రాంతంలో ఉన్న మదురైలోని కవి పండిత పరిషత్తునే సంఘం అని పిలిచేవారు. ఈ సంఘం అనే ఈ మదురై అనేది పాండ్యుల యొక్క రాజధాని. మదురై పాండ్యుల రాజధాని. ఈ పరిషత్తులో సభ్యులు తమిళంలో రాసిన వాంగ్మయాన్ని సంఘం వాంగ్మయం అంటారు.
మదురైలోని కవి పండిత పరిషత్ ఏదైతే ఉందో ఆ కవి పండిత పరిషత్తులో సభ్యులు తమిళంలో రాసిన వాంగ్మయాన్ని సంగం వాంగ్మయం అంటారు. దీని ద్వారా చేర, చోళ, పాండ్యరాజ్య చరిత్ర తెలుసుకోవచ్చు. దీని ద్వారా సంగం వాంగ్మయం ద్వారా చేర, చోళ, పాండ్యరాజ్యాలు ఆ చరిత్రను తెలుసుకోవచ్చు. ఈ చేర, చోళ, పాండ్య రాజ్యాలను సంగం వాంగ్మయమని, తమిళం ద్రవిడ దేశమని పేర్కొంది. తర్వాత కరికాలుడు చోళరాజులో గొప్పవాడు. చోళ రాజధాని ఏంటి అంటే వరయూరు, తిరుచినాపల్లి సమీపంలో ఉంది ఈ వరయూరు అనేది. అదేవిధంగా చోళుల రేవు పట్టణం కావేరీ పట్టణం. తర్వాత చెంగుత్తవాన్ చేర రాజులలో ప్రసిద్ధుడు. చోళరాజుల్లో ప్రసిద్ధుడైతే కరికాలుడు, చెంగుత్తవాన్ అయితే చేరరాజులలో ప్రసిద్ధుడు. ఇక్కడ శిలప్పాధికారం, ఈ శిలప్పాధికారం అనేది తమిళ కావ్యం. చెంగుత్తవాన్ విజయాలను గూర్చి ఈ శిలప్పధికారం తెలుపుతుంది. కన్నగి అనే మహాపతివ్రత గూర్చి కూడా శిలప్పధికారం తెలుపుతుంది. తర్వాత నెడుంజేనియన్ పాండ్యరాజులలో గొప్పవాడు. నెడుంజేనియన్ పాండ్యరాజులలో గొప్పవాడు. ఇతని రాజధాని ఏంటి అంటే మదురై. పాండ్యరాజుల రాజధాని మదురై. అదేవిధంగా కుషాణులు, వీరు యూచి జాతికి చెందినవారు. మధ్యాసియాలోని యూచి, ఆ యూచి జాతికి చెందినవారే కుషాణులు. ఈ కుషాణుల రాజధాని పురుషపురం. దీనినే నేటి పెషావర్ అని పిలుస్తున్నారు. ఈ పెషావర్ అనే ప్రాంతం పాకిస్తాన్లో ఉంది. ప్రస్తుత పాకిస్తాన్లో పెషావర్ ప్రాంతమే కుషాణుల రాజధాని ప్రాంతం. దానినే పురుషపురం అన్నారు. ఇక్కడ కుషాణులలో గొప్పవాడు ఎవరు అంటే కనిష్కుడు. ఈయనను రెండవ అశోకుడు అని పిలుస్తారు. క్రీస్తు శకం 78 నుంచి 120 సంవత్సరం వరకు పాలించాడు కనిష్కుడు. ఈయన క్రీస్తు శకం 78లో సింహాసనం అధిష్ఠించాడు. ఆ 78లో సింహాసనం అధిష్ఠించి నూతన శకాన్ని ప్రారంభించాడు అని చెప్పవచ్చు. ప్రారంభించిన నూతన శకాన్ని శాలివాహన శకం అని పేర్కొంటారు. ఈ శకాన్నే నేడు మన భారత ప్రభుత్వం అనుసరిస్తుంది. తర్వాత కనిష్కుడు బౌద్ధ మతాన్ని ఆదరించాడు. నాలుగవ బౌద్ధ సంగీతిని జరిపించాడు. నాలుగవ బౌద్ధ సంగీతిని కనిష్కుడు జరిపించాడు. ఇతని ఆస్థానంలో నాగార్జునుడు కనిష్కుని కాలంలోనే మహాయానం అనే పేరుతో నూతన బౌద్ధ మత శాఖను ప్రారంభించాడు నాగార్జునుడు. కనిష్కుని కాలంలోనే మహాయానం అనే పేరుతో నూతన బౌద్ధ మత శాఖను ప్రారంభించాడు. అదేవిధంగా చరకుడు, ఈయనకు వైద్యుడు. కనిష్కుని ఆస్థానంలో వైద్యుడు ఎవరు అంటే చరకుడు. ఈయన చరక సంహిత అనే ఆయుర్వేద గ్రంథాన్ని రచించాడు. తర్వాత అశ్వఘోషుడు, ఈయన ఒక కవి. బుద్ధ చరిత అనే కావ్యం రాశాడు. బుద్ధ చరిత అనే కావ్యాన్ని అశ్వఘోషుడు రచించడం జరిగింది. గాంధార శిల్పకళ అభివృద్ధి చెందింది.
పురుషపురంలో పెద్ద స్తూపాన్ని నిర్మించాడు కనిష్కుడు. ఈ గాంధార శిల్పకళలోనే పురుషపురంలో పెద్ద స్తూపాన్ని నిర్మించాడు. తర్వాత గుప్త సామ్రాజ్యం క్రీస్తు శకం 300 నుంచి 800 సంవత్సర కాలంలో గుప్తులు పాలించారు భారతదేశాన్ని. ఉత్తర భారతదేశాన్ని 200 సంవత్సరాలు పాలించారు గుప్తులు. ఉత్తర భారతదేశాన్ని ఎంతకాలం పాలించారు అంటే 200 సంవత్సరాలు. ఇందులో మొదటి చంద్రగుప్తుడు క్రీస్తు శకం 320లో గుప్త వంశ స్థాపకుడు. మొదటి చంద్రగుప్తుడు ఎవరు అంటే గుప్త వంశాన్ని స్థాపించాడు. ఎప్పుడు? క్రీస్తు శకం 320 సంవత్సరంలో. గుప్త సామ్రాజ్యంలో గొప్పవారు ఎవరు అంటే సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు. ఇక్కడ సముద్రగుప్తుడు ఇండియన్ నెపోలియన్ అని పేర్కోవడం జరుగుతుంది. ఈ యొక్క సముద్రగుప్తుని కుమారుడే రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు. చరిత్రలో ఈ యొక్క యుగాన్ని కావ్యయుగము అని, స్వర్ణయుగము అని పేర్కొన్నారు. గుప్తుల యుగాన్ని చరిత్రలో కావ్యయుగము అని, స్వర్ణయుగము అని పేర్కొన్నారు. ఈ గుప్తులు హిందూ మతాన్ని ఆదరించి అభివృద్ధి చేశారు. శివునికి, విష్ణువుకి అనేక దేవాలయాలు నిర్మించారు గుప్తులు. శివునికి నిర్మించారు, విష్ణువుకి నిర్మించారు. సంస్కృత భాషను పోషించారు. అష్టాదశ పురాణాలలో, అష్టాదశ పురాణాలు ముఖ్యంగా ఇవి ఎన్ని ఉన్నాయి అంటే 18 పురాణాలు. ఈ 18 పురాణాలలో చాలా పురాణాలు గుప్తుల కాలంలోనే రూపుదిద్దుకున్నాయి. మొత్తం అష్టాదశ పురాణాలు ఎన్ని అంటే 18. తర్వాత హర్ష చక్రవర్తి. గుప్తుల తర్వాత ఉత్తర భారతదేశాన్ని పాలించిన రాజులలో హర్ష చక్రవర్తి గొప్పవాడు. ఈయన ఒక కవి. ఈయన చేసిన రచనలు ఏంటి అని చూస్తే ప్రియదర్శిక, రత్నావళి, నాగానందం. ప్రియదర్శిక, రత్నావళి, నాగానందం అనే సంస్కృత నాటకాలు హర్షవర్ధనుడు రచించడం జరిగింది. కవియే కాకుండా ఈయన ఒక నాటకకర్త కూడా. స్థానేశ్వరం, కనోజ్, కన్సా, కుబ్జా రాజ్యాలకు హర్షుడు పాలకుడయ్యాడు. క్రీస్తు శకం 606 నుంచి 647లో ఈయన పాలించడం జరిగింది. ఈయన పుష్యభూతి వంశానికి చెందినవాడు. ఈయన కాలంలోనే యువాన్ సాంగ్ అనే చైనా యాత్రికుడు సందర్శించడం జరిగింది. ఈ యువాన్ సాంగ్ యొక్క రచన ఏంటి అంటే సియూకి. సియూకి అనే గ్రంథంలో యువాన్ సాంగ్ హర్షుని యొక్క విషయాలను తెలియజేశాడు. హర్షుడు బౌద్ధ మతాభిమాని. ఈయన కాలంలో బీహార్లో నలంద విశ్వవిద్యాలయం ప్రసిద్ధి పొందింది. అదేవిధంగా బాణభట్టు హర్షుని యొక్క ఆస్థాన కవి బాణభట్టు. ఈ బాణభట్టు రచనలు ఏంటి అంటే హర్ష చరిత్ర, కాదంబరి. హర్ష చరిత్ర, కాదంబరి అనే రచనలను బాణభట్టు చేశాడు. తర్వాత పల్లవులు. శాతవాహనులకు పల్లవులు సామంతులు.
పల్నాడు ప్రాంతంలో, ఈ పల్నాడు అనేది ప్రస్తుత గుంటూరు, ఈ శాతవాహనులు క్షీణించిన తరువాత గుంటూరు జిల్లాలోని పల్నాడు ప్రాంతంలో పల్లవులు రాజ్యాన్ని స్థాపించారు. దక్షిణ భారతదేశాన్ని పాలించారు వీరు. తరువాత ద్రవిడ దేశానికి విస్తరించి, అంటే తమిళనాడు ప్రాంతానికి విస్తరించి తమిళనాడును పాలించారు. ద్రవిడ దేశంలో రాజధాని ఏంటి ఈ పల్లవులకు అంటే కాంచీపురం. ఈ పల్లవులలో ప్రసిద్ధ రాజులు ఎవరు? సింహవిష్ణువు. ద్రావిడ దేశంలో పల్లవ రాజ్యాన్ని స్థాపించింది ఎవరు అంటే తమిళనాడు ప్రాంతంలో పల్లవ రాజ్యాన్ని ఎవరు స్థాపించారు అంటే సింహవిష్ణువు. అదేవిధంగా మహేంద్రవర్మ, ఇతడు చిత్రకారుడు, సంగీతజ్ఞుడు, నాటకకర్త. పల్లవులలో మహేంద్రవర్మ చిత్రకారుడు, సంగీతజ్ఞుడు, నాటకకర్త. ఈయన బిరుదు ఏంటి అంటే విచిత్ర చిత్తు అని బిరుదు. అప్పార్ను ఆదరించాడు మహేంద్రవర్మ. అప్పార్, ఈ అప్పార్ అనే అతను నాయనార్లలో ఒకడు. నాయనార్లు అంటే శివుని భక్తులు. ద్రావిడ దేశంలో మహేంద్రవర్మ గుహాలయాలు నిర్మించాడు. అంటే తమిళనాడు ప్రాంతంలో గుహాలయాలను నిర్మించాడు. అదేవిధంగా మొదటి నరసింహవర్మ. మొదటి నరసింహవర్మ బిరుదు ఏంటి అంటే మహామల్లుడు. మహామల్లుడు. మహామల్లాపురం అనే రేవుపట్టణాన్ని నిర్మించాడు. ఆ మహామల్లపురమే ప్రస్తుతం మహాబలిపురంగా ప్రసిద్ధి పొందింది. ఆ మహాబలిపురంలోని రాతి రథాలను మొదటి నరసింహవర్మ నిర్మించడం జరిగింది. తర్వాత చాళుక్యులు. చాళుక్యులు రాజ్యాన్ని దక్కన్లో స్థాపించారు. పశ్చిమ దక్షిణాపదం అంటారు. క్రీస్తు శకం 550 సంవత్సరంలో 550 సంవత్సరంలో దక్షిణ పదంలో దక్కన్ రాజ్యంలో దక్కన్లో తమ రాజ్యాన్ని చాళుక్యులు స్థాపించారు. వీరి యొక్క రాజధాని వాతాపి. వాతాపి ఇది కర్ణాటక రాష్ట్రంలో బీజాపూర్ జిల్లాలో ఉంది. చాళుక్యుల రాజధాని కర్ణాటక రాష్ట్రంలో బీజాపూర్ జిల్లాలో ఉన్న వాతాపి. చాళుక్యులను పశ్చిమ చాళుక్యులు అని, బాదామి చాళుక్యులు అని పిలిచారు. ఇక్కడ బాదామి చాళుక్యులలో రెండవ పులకేసి గొప్పరాజు. బాదామి చాళుక్యులలో గొప్పరాజు ఎవరు అంటే రెండవ పులకేసి. ఈయన క్రీస్తు శకం 609 నుంచి 642 సంవత్సరాలు పాలించాడు. శిల్ప, వస్తు, చిత్రకళలను చాళుక్యులు పోషించారు. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో మధ్యయుగం గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.